జై శ్రీరామ. ఈనాటి నాగరిక ప్రపంచంలో మన పెద్దలు చెప్పిన సంప్రదాయాలను ఆచరించకుండా అత్యుత్సాహానికి పోయి హంగులకు ఆర్భాటాలకు ప్రాధాన్యత ఇస్తూ అసలు చేయవలసిన పూజా విధానాన్ని పక్కన పెట్టి అధిక మొత్తంలో డబ్బుకు విలువ లేకుండా ఖర్చు పెడుతూ ఎవరికీ ప్రయోజనము లేని పద్ధతులను పాటించమని భగవంతుడు చెప్పలేదు. అటువంటి పూజను స్వామి స్వీకరించడు. ఈ విషయమును సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో తెలియచేశాడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. ప్రశాంతమైన మనసుతో ఎటువంటి కోరిక లేకుండా భక్తితో సమర్పించబడినటువంటి పత్రము కానీ పుష్పము ఫలము కానీ ఏవీ లేకుంటే చివరకు నీటినైనా సరే ఎవరు సమర్పిస్తారో అలా సమర్పించినటువంటి వాటిని నేను ప్రీతితో తీసుకుంటాను అని స్వామి తెలియజేశారు. అంతేకాక నన్ను శరణు కోరిన వారిని రక్షించటం నా కర్తవ్యమని ఎరిగి వెంటనే రక్షించుటకు సిద్ధమవుతాడు. దీనికి సంబంధించి మన పురాణ ఇతిహాసాలలో అనేక కథలు తెలియజేయబడినవి. వాటిలో ఒక పరమోత్కృష్టమైన కథ gajendramoksha. అంతటా తానే బలవంతుడనని తలచిన గజేంద్రుడు నీట మొసలి చేత చిక్కి అహంకారముతో కూడిన తన ప్రయత్నము వృధా అని తెలిసి చివరకు పరమాత్మయైన శ్రీమన్నారాయణుని శరణు కోరగా పరుగు పరుగున వచ్చి ఏనుగును రక్షించిన విధానము ఈ gajendramokshamu. అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుద పలమందారవనాంతరామృత సరఃప్రాంతేందు కాంతోత్పలోత్పల పర్యంక రమా వినోదియగునాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన గుయ్యాలించి సంరంభియై. ఎక్కడో వైకుంఠము లోపల ఉన్నాడు. బయట సనక సనందనాది మహర్షులు, నారదుడు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడు, ఆయన ధనస్సు, కౌమోదకము అనబడే గద అన్నీ పురుషాకృతులలో బయట ఎదురు చూస్తున్నారు. ఎక్కడో లోపల అమృత సరోవరం, దాని ప్రక్కన చంద్రకాంత శిలలతో నిర్మించబడిన పర్యంకము మీద అంతా అలంకారము చేసి పరిచి ఉంచిన అరవిరిసిన కలువ పువ్వులు, ఆ పువ్వుల మధ్యలో పడుకున్న లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి ప్రక్కన కూర్చొని ఆవిడ పైట కొంగును చేతితో పట్టుకొని వేళ్లకు చుట్టుకొని చంటి పిల్లవాడిలా శ్రీమన్నారాయణుడు ఆడుకుంటున్నాడు. అలాంటి స్థితిలో తనను ఎవరైనా ఒకసారి మనస్ఫూర్తిగా పిలిస్తే పరిగెత్తుకు వచ్చే లక్షణము ఉన్నవాడు.
ఏనుగు తనను రక్షించమని శరణాగతి అయి దీనముగా ప్రార్థించేసరికి దాని దురవస్థను గమనించాడు. సిరికింజెప్పడు శంఖచక్రయుగముంజేదోయి సంధింపడే పరివారంబును జీరడభ్రగపతిం బన్నింపడా కర్ణికాంతర ధమ్మిల్లము జక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు గజప్రాణావనోత్సాహియై. లక్ష్మీదేవికి చెప్పకుండా ఆమె పమిట కొంగును పట్టుకొని అలాగే వెళ్ళిపోతున్నాడు. శంఖము, చక్రము, గద, పద్మము ఇవి ఏమీయూ లేవు. నాలుగు చేతులు ఖాళీగా ఉన్నాయి. వెనుక వస్తున్న పరివారముతో ఒక మాట మాట్లాడడు. తనను అధిరోహించమని గరుత్మంతుడు ఎదురు వస్తున్నా ఆయనను తోసుకుంటూ శ్రీ మహావిష్ణువు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. అయ్యయ్యో, అలా పమిట పట్టుకొని వెళ్ళిపోతున్నారేమిటి, వదలండి అని వెనుక నుండి లక్ష్మీదేవి అంటున్నా శ్రీమన్నారాయణుడు ఆమె మాట వినిపించుకోవడం లేదు. ఆ ఏనుగు ప్రాణములు రక్షించడం కోసమని ఆయన అలా వెడుతున్నాడు. ఒక్కనాడు కూడా పూజ చేయని ఏనుగు ఒక్కసారి శరణాగతి వేడినందుకు స్వామి భక్తికి ఎంత లొంగిపోయాడు. స్వామి ఎంతటి సౌజన్యమూర్తి! పట్టు పీతాంబరములు కట్టుకుని స్వామి వైకుంఠము నుండి అమ్మవారి కొంగు పట్టుకుని వెడుతుంటే తన కొంగును రెండు చేతులతో పట్టుకుని ఆయన వెనుక లక్ష్మీదేవి, ఆ వెనుక అంతఃపురకాంతలు అందరూ పరిగెడుతున్నారు. శంఖము, చక్రము, కౌమోదకము, ధనస్సు, బాణములు పెట్టుకునే తుణీరము అన్నీ పురుష రూపములు దాల్చినవి. ఇంకనూ విశ్వక్సేనుడు, నారదుడు, వైకుంఠములో ఉన్న చిన్న పెద్ద అందరూ కదిలి వస్తున్నారు. వారు అమ్మవారి వద్దకు వెళ్ళి, అమ్మా, స్వామి ఇలా ఎక్కడికి వెడుతున్నారు? ఇంతకు ముందు ఎక్కడికైనా వెళ్ళారా అని అడిగారు. అమ్మవారు సమాధానమిస్తూ, శరణు వేడిన భక్తులను కాపాడుటకు వెడుతూ ఉంటారు. అటువంటి సందర్భములు ఏమైనా వచ్చినవేమో, అందుకని స్వామి అలా గబగబా వెడుతున్నారు అన్నది. అలా అయ్యవారి వెనుక నడిచి వెడుతున్న అమ్మవారి చెవులకు పెట్టుకున్న తాటంకములు ఊగుతూ ఎర్రటి చెక్కిళ్ల మీద ప్రతిఫలిస్తున్నాయి. ఈ విధముగా అమ్మవారు పిలిచినా పట్టించుకోకుండా శ్రీమన్నారాయణుడు ఏనుగును రక్షించుటకు గబగబా మనుష్యలోకమును చేరుకుని అక్కడ సరోవరము వద్ద నిలబడి సుదర్శన చక్రమును పిలిచి ఆ మొసలి కంఠమును కత్తిరించమని చెప్పారు. సుదర్శన చక్రము నీళ్లల్లోకి దూకిన వెంటనే గుభిల్లున శబ్దము వచ్చినది. అలా మొసలి తల నరికిన చక్రము తిరిగి వచ్చి స్వామి చేతిని అలంకరించినది. వెంటనే ఏనుగు సంతోషముతో కాలు పైకి తీసుకుని విదుల్చుకొని ప్రాణములు అరచేత పెట్టుకొని నా వాడన్నవాడు ఒక్కసారి పిలిస్తే వచ్చేవాడు స్వామి ఒక్కడే అని తెలుసుకున్నదై మెల్లగా నడుచుకుంటూ కృతజ్ఞతగా సరస్సులోని ఒక తామర పువ్వును శ్రీమన్నారాయణుని పాదముల చెంత ఉంచి తన కుంభస్థలమును వంచి నమస్కరించినది. వెంటనే గజేంద్రుడి నుండి ఒక వెలుగు జ్యోతి రూపములో బయటకు వచ్చి శంఖచక్ర గదా పద్మములతో ఉన్న శ్రీమన్నారాయణులో ఐక్యమైనది. స్వామి అమ్మవార్లు వైకుంఠమును చేరుకుని గజేంద్రునికి మోక్షమును ప్రసాదించారు. జై శ్రీరామ.